No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్వాటం కలిగిన టూ టాప్ క్వాలిటీ కలిగిన ఐదు పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇవే పిల్లలకు సంబంధించిన రెండు మూడు బ్యాచ్ల్ని నిన్న కూడా ఒక బ్యాచ్ పెట్టడం జరిగింది. అవి కూడా పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరిగింది. అలాగే అదే క్వాలిటీకి సంబంధించిన, అదే బ్రీడర్కి సంబంధించిన మరో ఐదు పిల్లల బ్యాచ్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. బ్రీడర్ ఫొటోస్ని కూడా అలాగే వీడియో చివరిలో అటాచ్ చేయడం జరిగింది. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఐదు పిల్లలు కూడా భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పిల్లలు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్వాలిటీలు ఎలా ఉన్నాయి ఏంటనేది. మొత్తం కూడా వయసులు చూసుకున్నట్లయితే 40 రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 40 డేస్ అండి వీటి యొక్క ఏజ్ వచ్చేసి. అలాగే ఐదు పిల్లలు ఉన్నాయి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు అండి. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి mahesh farms నుండి మాధవ్ అన్నగారికి సంబంధించిన కోడి పిల్లలు ఈ మొత్తం కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కడికైనా సరే మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 800 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 800 రూపాయలు ఫిక్స్డ్ ధరగా చెప్పడం జరిగింది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే టైటిల్లో మాధవ్ అన్న నెంబర్ ఇస్తాను, కావాల్సిన వారైతే సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.